మీలో ఉండాలి అందరిది మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇంత దూరం వచ్చినారు. మీరు కూడా చెప్పండి, మన కోసం పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు కూడా వచ్చిండారు. చెప్పండి మీ బాధను. నిశ్శబ్దంగా ఉంటే ప- ప్రయోజనం ఉంటుందన్నా.
ఉండున్నా ఉండున్నా. ఆ మేడమే నా ఇంతవరకు రాకుండా ఫోన్ చేసి
మేము పనిలేక వచ్చామా మాకేం పనులు లేవా?
ఆ? ఇప్పుడు మీరే చెప్పండి మిమ్మల్ని ఉన్నట్టుండి అయ్యా నేను జేసీ గారు రమ్మన్నారు ఆ? ఒంటి గంటకల్లా రండి అని చెప్పి మీకు పన్నెండున్నర చెప్తే మీరు పోగలుగుతారా పోగలుగుతారా? ఇంకొక మన దరిద్రమేమో, మనం వాట్సాప్ గ్రూపులు పెట్టుకున్నాము అధికారులుగా వీళ్ళు ఎలాంటి నోటీసులు మనకి ఇవ్వరు.
ఆ గ్రూప్
మీరే పెంచుకోండి వాట్సాప్లో, పదిన్నరకు రాపండి, ఒంటి గంటకు రాపండి మీరు చెప్తారు. మాకు ఒక్కరికి చెప్తారు సార్ అధికారులు ఒక్కరికే చెప్తారు.
సార్.
మనం కింద మీద పడి మనం వస్తున్నాం.
అయ్యా మీడియా మీ- మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాం, అదే మీడియా తరపున తెలియజేస్తున్నాం. ఇదిగో సంవత్సరం అయింది నాకు వచ్చి నోటీసు, కలెక్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరం అయింది వచ్చి నోటీసు ఇంతవరకు సమాధానం లేదు.
గత సంవత్సరమును గత సంవత్సరము కలెక్టర్ గారికి సోమవారం పూట్ల జరిగేటువంటి కార్యక్రమంలో మా విజ్ఞప్తిని తెలియజేసుకున్నాం.
ఈ రోజుకి సంవత్సరం ఖచ్చితంగా
సంవత్సర వ్యవధి అయినప్పటికీ కూడా కలెక్టర్ దొరగారు ఇచ్చినటువంటి ఆదేశాలను వారి కింది అధికారులు తూచా తప్పకుండా పాటించాలి. అంటే ఇప్పుడు వరకు పాటించకపోతేనే కదా ఈ కాగితం మా దగ్గర ఉండేది.
సంవత్సరం ఈ రోజు ఖచ్చితంగా
ఎంతవరకు సమంజసమో అధికారులను వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
అర్జీ ఫార్టీ టైమ్స్ ఇచ్చాం
నలభై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల నుండి మా భూమిని మేము కాపాడుకుంటున్నాం.
ఏమి సార్ మీటింగ్ పెడతారని ఏమన్నా మీరు ముందు చెప్తారన్నా చెప్తా ఉండాలా
మీ అభివృద్ధికి మేము అడ్డుపడడం లేదు, కానీ మా బాధను కూడా మీరు అర్థం చేసుకోండి. ఎక్కడికి లేకోకుండా, ఎలాంటి మాకు నివేదికలు ఇవ్వకుండా మాకు ఎలాంటి ఇంటిమేషన్లు లేవు
ఏమీ తెలపకుండానే మీ ముందు మీరు మీటింగ్ పెడతారు
సంవత్సరం కరెక్ట్గా
నోటీసులు లేవు. మీరు సర్వే చేసినారు, అంగీకరించినాం. మీరు ఏదో ఇంకా కొన్ని రాళ్ళు పాతినారు, అంగీకరించినాం.
మమ్మల్ని
చివరకు మమ్మల్ని కొంతమంది ప్రలోభ పెట్టి సొంతకాలు పెట్టించుకున్నారు, భయపడి పెట్టినారు.
మమ్మల్ని అడగకుండా మీరు ఎట్లా పడతారండి మీరు
మేమైతే పెట్టలేదు. మాకు తగిన న్యాయం జరిగేంత వరకు మేము ఇదే పోరాడుతూనే ఉంటాం.
ఏ ఒక్కరు కూడా మాట్లాడారు అంటే
ఇక్కడ మూగి మూగోళ్ళ మాదిరి మనం కూర్చుంటే పనికిరాదన్న. ఈ సమస్య నా ఒక్కంది కాదు, మనందరిది. మీ అందరి తరపున నేను ఇప్పుడు మాట్లాడినాను, మీరు కూడా మాట్లాడండి.
సంవత్సరం అయింది నా
ఎందుకంటే విషయం అనేటువంటిది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు చెప్పుకున్నాం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి కూడా చేతులు జోడించి చెప్పుకుంటున్నాం.
న్యాయము చెప్పుకున్నాం వాళ్ళు న్యాయం చేయండి అయ్యా అని
మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. మేమేమి ఊరికే రెండు సెంట్లు రాయించండి, పది సెంట్లు రాయించండి అనడం లేదు. మేము సబ్సిడీలు అడగడం లేదు, పథకాలు అడగడం లేదు.
అన్ని హౌస్ ఫ్లాట్లే
మా భూములకు తగిన న్యాయం చేయండి.
మీరు తీసుకోండి ఖచ్చితంగా
మాది హౌస్ ప్లాటు, మా హౌస్ ప్లాట్ మీరు ఏం చేస్తారో చేయండి. భూములు కోల్పోయేటువంటి మా సోదరులు వచ్చినారు, వాళ్ళకు కూడా మీరు న్యాయం చేయండి. న్యాయమే మేము అడిగేది ప్రత్యామ్నాయం అడగడం లేదు మిమ్మల్ని, న్యాయమే మేము అడుగుతున్నాం.
మేము
దయచేసి న్యాయం చేయండి. నలభై అర్జీలు పేపరుకు పెన్నుకు సిగ్గుపోతుంది.
సంవత్సరం అయింది ఇస్తారన్నా
నలభై అర్జీలు పెట్టాం అధికారులకు, ఎవరు స్పందించినారు? మూడు నెలలకు ఒక అధికారి చట్ట ప్రకారంగా మారిపోతానే ఉండారు. ఎవరు తీసుకున్నారు మా మీద చర్యలు? మాకు ఎవరు సహాయం చేసినారు మాకు మార్గం ఎవరు చెప్పినారు?
న్యాయం చేశారు చర్యలు కాదు న్యాయం చేయాలి
అడిగేది ఒక్కటే, చేతులు జోడించి అయ్యా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మాకు న్యాయం చేయగలరని మీ నుండి అన్న ఉత్తర్వులు వస్తే చలనం వస్తుందని మేము భావిస్తున్నాం.
మీటింగ్లో
జై శ్రీరామ్.
ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇంతవరకు దీని మీద స్వాదా సమాధానమే లేదు మనకు.